చెప్పులు చెప్పులు లోపల వేసుకొని పోకూడదున్నా, బయట ఉండండి చెప్పులు. ఆ నిలబడిపోతున్నా, లోపల పోండి, అక్కడ బయట పోండి.
రెండో కథ సమయ ఆడ పదమూడు, ఈడ పద్నాలుగు సమయం. ఆడ పదమూడు జతలు సమయం, పద్నాలుగు.
అప్పుడు
ఇప్పుడు రెండోదే సమయం.
రెండు బండ్లు కింద పడాల ఇద్దరు
ఇరవై ఏడు మొత్తం ఇరవై ఏడు సమయం.
చూసుకోరా.
మొత్తం నలభై మూడు కానీ అయినాయి స్వామి. ఫస్ట్ రోజు నుంచి నలభై మూడు అయినాయి స్వామి.
నాకేం వద్దులే, మీరే పడుకోరు.
నీకు లేకుంటే
స్వామి
దానికి అడ్జస్ట్మెంట్ పెట్టాలి.
అవును స్వామి,
గొడుగు అనేది దానికి ఉండాలి.
అయితే కానీ తొందర కానీ లేట్ ఏంటో స్వామి, మళ్ళీ ఊరికి పోదాం.
అదేనా మా స్థలంలో అప్పుడే ఆక్రమించింది.
చెప్పులు
సర్లేనా?
బాగానే కానీ
ఆ.
కోర్టు మార్పే అంతే కాడి కాడికి.
నా ఎనుకబడిన దానికే ఇది నా ఛాన్స్. చూసుకో. కిందికి నాకు మళ్ళీ దెంగులు వచ్చాయి.
ఏంటన్నా?
ఇరవై రెండు అవుతాయి.
ఏమన్నా మనం ఎవరు చూడలేదు ఇంకా.
ఒకటి
కోనేపల్లి ఇంద్రారెడ్డి అని అక్కంపల్లి.
కేటగిరీలో బాగున్నాయా?
ఉమ్. జూనియర్ తీరా అంటలే, అదే అది.
ఆ పక్కయా?
ఇది ఈ పక్క.
పెళ్లి మార్కాడ ఈ బాణ తోలే బాబు గోరెడికి దాంట్కి అడుగులలో వెళ్ళా
ఉమ్.
అయ్యా అయ్యి.
మూడవ జతగా కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలండి. లేట్ చేయకూడదు. నాలుగో నెంబర్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగో నెంబర్. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
బాబు చెప్పులు చిన్న.
సమయ లైన్ లోపలికి వచ్చారు మీరు. లైన్ బయట సమయ సారోళ్ళు సార్ మళ్ళా సమయ లైన్ అంటే స్వామి లైన్ తొక్కద్దు స్వామి, లైన్ సామి వేసినది, లైన్ తొక్కద్దు మీరు, లైన్ తొక్కద్దు, లైన్ తొక్కకూడదు కాళ్ళతో. ఎడికి జరగండి, తిరుగు లైన్ తిరగండి.
నాలుగవ జత బయలుదేరి రావాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలు నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు.
చెప్పులు దూరం వదిలిపెట్టుకోవాలి. అన్నదాన కార్యక్రమానికి విరాళాలు భక్తులు స్టేజ్ దగ్గర వచ్చి
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మీ పేరు నమోదు చేసుకుని వారి తిరుపతి పాత్రలు కావాలని కోరుతున్నాము.
ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆ పండు అలా ఆపురండినా అన్నా అన్నా స్కూటీ అబ్బా
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కొండేశ్వర వారి అన్నదాన కార్యక్రమానికి విరాళాలు భక్తులు స్టేజ్ దగ్గర వచ్చి సంప్రదించాలని కోరుతున్నాము. మీ పేరు నమోదు చేసుకుని కొండేశ్వర వారి తిరుపతి పాత్రలు కావాలని కోరుతున్నాము.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దీవెనలు ఎలవెలలా ఉండాలని కోరుతున్నాము.
ఆహా!
నదీరు గోర్ల గణేష్ శనివారం అన్నదాన కార్యక్రమానికి నూట ఇరవై రూపాయలు విరాళం ఇచ్చారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి వారు బయలుదేరి రావాలన్నా త్వరగా,
పవన్ తమ్ముడు రైట్ సైడ్ సుఖపడతారెడ్డి గారు.
అన్నదాన కార్యక్రమానికి ఇచ్చారు.
లేట్ చేయకూడదు.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. గోపల మధ్యకట
ఏడవ రెండు పూర్తి చేసుకున్నాయి.
వంద రూపాయలు
పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తలారి పెద్ద శరభయ్య గారి కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
కుటుంబ ఆశీస్సులు ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఆరు పళ్ళ విభాగం మూడో కారు రెడీగా ఉండాలని కోరుతున్నాము.
ఎనిమిదవ రెండు పూర్తి చేస్తున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తలారి పెద్ద శరభయ్య గారి జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తొమ్మిదవ రెండు పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తలారి పెద్ద శరభయ్య గారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మూడో
పూర్తిగా లైన్ టచ్ కావాలని ముందే తెలియజేస్తున్నాము. లైన్ టచ్ కాకుంటే కూడా కొలత తగ్గడం జరుగుతుంది.
బిఎల్కే
మళ్ళా పూర్తిగా లైన్ వేయాలా రాజు.
రావాలమ్మా, కోర్టు బయటనే మీరు రెడీగా కారు కట్టుకుని ఉండాలా? స్వామివారు అరుస్తున్నాం లేట్ అవుతుంది అనేసి. బిఎల్కే ప్రసాద్ ప్రసాద్ గారు త్వరగా మీ కోర్టు దగ్గర రావాలని కోరుతున్నాము. మూడో కారు వారు
నాలుగవ జత రావాలా? బయలుదేరి రావాలి నాలుగవ జత.
కట్టకాడ గుళ్ళు
పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత పదవ రౌండ్ లో ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇందిరారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నిన్న ఒక రాకుండా ఇద్దరు పోలే. నిన్న ఒక రాకుండా ఇద్దరు పోలే.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత. లైన్ లోపల రావుతున్న సారులు లేచి రాస్తారు, మళ్ళీ మీ ఇష్టం తర్వాత మళ్ళీ వేస్తారా. సారులు ఉంటే మీ తినాల పడుతుంది. మనుషులు లేరు కదా, లైన్ ఎవరు కూడా ఏం లేదు. మనుషులు లేరు కదా, జనంతో కూడా లైన్ ఎవరు కూడా అందరూ కూర్చోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారు దూరాన వలన వచ్చి కాడి కట్టుకుని సిద్ధంగా ఉండాలి.
సుబ్బయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇందిరారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రూపాయలు విరాళం అందించారు. ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. దయచేసి దూరంగా పోవాలన్నా కోరుపర్ల నరసకుట్ల దినేష్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. పాలమూరు వెంకట సుబ్బయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మూడు పెట్లు తీసుకుంటున్నా.
లధురాయపల్లి గొర్రె గణేష్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి నూట ఐదు రూపాయలు విరాళం అందించారు.
ఏమి తప్పలేదు. వాళ్ళు ఎక్కడ సుమాయితేనా ఎందుకు ఆడ బుక్?
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండాస్వామి వారి దివ్య ఆశీస్సులు
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. కొండాస్వామి వారి దివ్య ఆశీస్సులు.
మెజారిటీ తగ్గుతాంది. ఎందుకు మంచి కాంపిటీషన్ జరుగుతుంది. బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారి జత.
అనంతపురం జిల్లా యాదగిరి మండలం ముకుందాపురం వై శ్యామరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండాస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆడపిల్ల వారు మూడు జత వారు రెడీగా ఉండాలని కోరుతున్నాము. మీరు అక్కడే జత కట్టేసుకోవాలమ్మా, కాడు కట్టేసుకోవాలి. ఆడే ఆడ కడి కాడు కట్టుకొని రెడీగా ఉండండి.
ఆహాహా! సకాలంగా ఆహా! పదహైదవ నీళ్ళు బయటపోయినా పదహైదవ రెండు పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. నాలుగవ జత సిద్ధంగా రావడం జరిగింది. ఆ తదుపరి డ్రాలో ఐదవ నెంబర్ వారు కూడా రెడీగా ఉండాలా. డ్రాలో ఐదవ నెంబర్ అయినటువంటి శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, ఓరువేరు మండల కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలండి. లేట్ చేయకూడదు. డ్రాలో ఐదవ నెంబర్ వారు ఆరవ జత రెడీగా ఉండాలి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, వేకోడూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి మద్దికట్ల దినేష్ కుమార్ గారు, గిద్దలు గిద్దలు రెడీగా ఉండాలి. పదహారవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు ఇరవై ఏడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ఓల్డ్ రికార్డు వచ్చేసి ఇరవై మూడు బార్లు పూర్తి అండి, నాలుగు వేల ఆరు వందలు.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. లైన్ టచ్ కావాలా? పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
పంతొమ్మిది పంతొమ్మిది ఎక్కింది.
ఎంత అవుతుంది? పంతొమ్మిది
పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పంతొమ్మిది వేలు పెట్టాలి.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తొక్కాలంగా బార్లు బార్లేగా సమయం లేదు. పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి.
ఆహా,
డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు, బేతంచెర్ల గ్రామ, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ లోహితారెడ్డి గారు, చలిపిరాల గ్రామం, కమలాపురం మండలం జత వారికి కేటాయించినటువంటి
సమయం రెండు నిమిషాలు ఉన్నది.
పదసరికి ఇరవై ఒక్క బార్లు పూర్తి చేసుకుని తిరిగి ఐదు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగేసి
ఇరవై ఆరు రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
నూట యాభై ఐదు అడుగుల ఏడు ఇంచుల దూరాన్ని లాగి ఆ జత
జాగ్రత్త అండి, పొరపాటున కూడా కర్ర తిప్పి కొట్టడం కానీ తోక పట్టడం కానీ చేస్తే కొలత కడిగి తీసుకుంటారు. కమిటీ వారు ముందే చెప్తున్నారు, జాగ్రత్త. కమిటీ వారు గమనిస్తూనే ఉంటారు, జాగ్రత్తగా తోలుకోవాలా. తోలిన కాడి తోలినా బాధలే.
శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, నంద్యాల జిల్లా జత మూడవ జతగా అందుబాటులోకి రావాలని
జాగ్రత్త, ఎందుకంటే లైవ్లు ఉన్నాయి, వీడియోలు కనపడతాయి, బాగా జాగ్రత్తగా తోలుకోండి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
మహేష్ పిలిచా.
ఇరవై ఒకటవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం నలభై సెకండ్లు ఉన్నది. బాటలో జాగ్రత్త. ముప్పై సెకండ్లు.
అబ్బా అబ్బా, ఏం మనం పెట్టిండ్రా బాలని.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల మూడు వందల ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఎప్పుడైనా ఏం చేద్దాం?
సైడ్ వండినా ఎద్దులు వచ్చారా? సైడ్ వన్నా తొలి కూడా కింద పడింది చాలు. సైడ్ వండి మీరు తగ్గవాడిగా ఎద్దులు వచ్చాయి.
యాదగిరిలో అంత సన్నగా లేదు.
ఎద్దులు రావాలా? రమేష్ స్వామి బిడ్డ బయట బిడ్డ.